హాయ్ హలో అండి, నేను మీ Srinu vlogs. మొన్న వినాయక చవితి సందర్భంగా మా ఊళ్ళో మహేష్ బాబు సినిమా వేశారు కదా ఫస్ట్ రోజు, తర్వాత రోజు సంబరం చేపించారు. ఇప్పుడు ఏకం చేపిస్తున్నారు. అంటే ఇరవై నాలుగు గంటలు భజన కార్యక్రమం జరిగిద్ది. ఈ ఫుల్ వీడియో పెట్టాను, దయచేసి అందరూ స్కిప్ చేయకుండా చూడండి. అంటే ఈ భజన ఇరవై నాలుగు గంటలు జరిగిద్దండి, అందుకని అక్కడక్కడ స్కిప్ చేసుకుంటూ తీశాను. దయచేసి ఫుల్ వీడియో మొత్తం చూడి చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నందలాలా నీ పేరెంతో మధురమురా.
కృష్ణ
కృష్ణ శ్రీ కృష్ణ నీ పేరం బృందావన చంద్ర
ఓ బృందావన చంద్ర,
బృందావన కృష్ణ
ఓ బృందావన కృష్ణ,
నీ పేరంటే నాకెంతో మధురమురా.
నీ పేరంటే నాకెంతో మధురమురా, నీ పేరంటే నాకెంతో మధుర
మధురమురా.
గోపాల నీ పేరెంతో మధురమురా,
నందలాలా నీ పేరెంతో మధురమురా.
నందలాల నీ పేరెంతో మధురమురా,
ఓ బృందావన చంద్ర,
ఓ బృందావన చంద్ర,
ఓ బృందావన కృష్ణ,
ఓ బృందావన కృష్ణ,
నీ పేరంటే నాకెంతో మధురమురా.
నీ పేరంటే నాకెంతో మధురమురా,
నీ పేరంటే నాకెంతో మధురమురా.
నీ పేరంటే నాకెంతో మధురమురా.
భువనముల నుద్ధరింపంగ పుట్టినావు.
భువనముల నుద్ధరింపంగా పుట్టినావు.
కృష్ణ భువనముల నుద్ధరింపంగ పుట్టినావు.
కృష్ణ భువనముల నుద్ధరింపంగా పుట్టినావు.
చక్కగా నీ పాదాలు ఒక్క
ఇప్పుడు ఈ భజన చేస్తున్నారు కదండి, ఈ బ్యాచ్ తెల్లవారుజాము నుంచి చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ బ్యాచ్ వెళ్ళిపోయి భోజనం చేసి మళ్ళీ సాయంత్రం నైట్ మొదలు పెడతారండి. మళ్ళీ వచ్చి అప్పటి వరకు ఇప్పుడు మహిళలు భజన కార్యక్రమం చేసేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు వాళ్ళు వచ్చి స్టార్ట్ చేస్తారండి. ఇప్పుడు నేను వాళ్ళని కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు వచ్చి భోజనం చేసి వాళ్ళు స్టార్ట్ చేస్తారండి. ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళు.
వేములవాడ రాజన్న శ్రీశైలం మల్లన్న, వేములవాడ రాజన్న శ్రీశైలం మల్లన్న, వేములవాడ రాజన్న శ్రీశైలం మల్లన్న, పేరు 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 నన్ను నీకున్న మా కోరుకునే దైవానికి నీవేనన్నా. గరళ కంఠారారా, గరళ కంఠారారా, గరళ కంఠారారా, గరళ కంఠారారా. వందనమిది గైకొను మా సుందర వదనారవింద చంద్రమకుట గంగాధర నంది వాహన. వందనమిది గైకొను మా సుందర వదనారవింద చంద్రమకుట గంగాధర నంది వాహన. మా కోరికలన్నీ తీర్చి మమ్ము దరిచేర్చావా. గరళ కంఠారారా, గరళ కంఠారారా, గరళ కంఠారారా, గరళ కంఠారారా. గంగాధర లింగ అని పిలవంగా, గంగాధర లింగ అని పిలవంగా, పాలనేత్ర శూలధారి త్రిపురహర, పాలధారి శూలధారి త్రిపురహర, గంగాధర లింగ అని పిలవంగా, గంగాధర లింగ అని పిలవంగా, పాలనేత్ర శూలధారి త్రిపురహర, పాలధారి శూలధారి త్రిపురహర. భక్తకోటి పిలిచేను భజన చేయవచ్చేము, భక్తకోటి పిలిచేను భజన చేయవచ్చాము, భక్తకోటి పిలిచేను భజన చేయవచ్చేము, భక్తకోటి పిలిచేను భజన చేయవచ్చాము. భయము తీర్చి అభయమిది ఆదుకోవయా స్వామి, భక్తవత్సలుడన్న పిలుపు నిలుపుకోవయా. గరళ కంఠారారా, గరళ కంఠారారా, గరళ కంఠారారా, గరళ కంఠారారా.
పంచాక్షరి మంత్ర జపము చేసినచో, మంత్ర జపము చేసినచో మా చింతలన్నీ తొలగు ఆ పదము విని, మా చింతలన్నీ తొలగు పదము విని. పంచాక్షరి మంత్ర జపము చేసినచో, పంచాక్షరి మంత్ర జపము చేసినచో మా చింతలన్నీ తొలగు ఆ పదము విని, చింతలన్నీ తొలగు ఆ పదము విని. భక్తుల మొర వినవా, నిన్నే పూజించిన నీ భక్తుల మొర వినవా, వెండి కొండ నుండి వేగ రావాలయ్యా, నిన్ను వేడుకునే భక్తులను ఆదుకోవయ్యా.
ఇప్పుడు నైట్ వస్తుంది. ఉదయం చేసి వెళ్ళిన బ్యాచ్ ఇప్పుడు ఈ మహిళల తర్వాత వాళ్ళు స్టార్ట్ చేస్తారండి. వాళ్ళు ఇంకా ఉదయం తెల్లారి ఏ టైం మొదలు పెట్టారో ఆ టైం వరకు వాళ్ళు చేసి ఈ భజన కార్యక్రమం ముగిస్తారు. అక్కడితో ఏకం అన్నదాన్ని పూర్తవుతున్నట్టు లెక్క. ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళు వచ్చి స్టార్ట్ చేస్తారు చూడండి.
గజానన హే గజానన శరణం శరణం గజానన గజానన హే గజానన శరణం శరణం గజానన గజానన హే గజానన శరణం శరణం గజానన. గం గం గణపతి వందనమయ గజముఖ గణపతి వందనమయ. గజానన హే గజానన శరణం శరణం గజానన. గజానన హే గజానన శరణం శరణం గజానన. గజానన హే గజానన శరణం శరణం గజానన. శరణం శరణం గజానన. శరణం శరణం గజానన. శరణం శరణం గజానన.
ఈ వీడియో ఇక్కడితో ముగిస్తానండి. ఈ నైట్ మొత్తం చూపించాలంటే వీడియో లెంత్ ఎక్కువ అయిద్ది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా.